13,000 నీట్గా నిజాయితీగా చెప్తూ ఉన్నాను. పేపర్ బిల్స్ వేస్తూ ఒక 1000 1500 బిల్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్కరు 10-10 రూపాయలు ఇచ్చిన నాకు 10-15 వేలు జీతం వచ్చేది. వాళ్ళు ఇచ్చిన 10 రూపీస్, వీళ్ళు ఇచ్చేదంతా కలిపి ఓకే అప్రాక్స్ 13,700 రూపీస్ నాకు ఇప్పటికీ గుర్తుంది. 13,700 రూపీస్ వస్తే ఫస్ట్ పేమెంట్ జీతం వచ్చిన హ్యాపీనెస్లో నేను నా దోస్తుని తీసుకుని పోయి అక్కడ జిలేబీ చాలా ఫేమస్ అనమాట అక్కడ, హర్యానా జిలేబీ ఇప్పటికీ గుర్తుంది. హర్యానా జిలేబీ నా దోస్తుకి నేను తీసుకుని వెళ్ళి రారా తినరా ట్రీట్ ఇస్తాను అనేసి తినిపించాను. అప్పుడు చాలా నాకు ప్రౌడ్ ఫీల్ అయిపోయింది. అంటే కరువు బారిత ప్రాంతంలో కూడా, అంటే ఏడు నుంచి వచ్చి ఈడు సంపాదిస్తున్నారు అంటే మడకశిర అనే ఒక టౌన్లో నేను సంపాదించాను. కరువు బారిత ప్రాంతం అనంతపూర్లో నేను 13,700 పార్ట్ టైం జాబ్ చేస్తూ సంపాదించాను. కట్ చేస్తే మళ్ళీ మేము ఇంకా తిరుపతికి వచ్చేసాం. తిరుపతి వచ్చిన తర్వాత ఇక్కడ జాబ్ అయిపోయి అక్కడ కూడా సంపాదించడం స్టార్ట్ చేశాను. కరువు బారిత ఏరియాలో, అంటే ఒక కర్ణాటక బార్డర్లో ఉన్న ఏరియాలో నేను సంపాదించాను చిన్నప్పుడే. ఇక్కడ అనంతపురం కరువు బారిత ప్రాంతం, ఆంధ్ర అంటే కర్ణాటక, ఆంధ్ర, రాయలసీమ ప్రాంతంలో నేను సంపాదించాను. మళ్ళీ తిరుపతికి వచ్చా. తిరుపతికి వచ్చిన తర్వాత సంగీతం ఇలాగ కంటిన్యూ చేయాలని గురువు దగ్గర శిష్యరికం చేస్తూ, గురువుకు అన్ని పనులు చేస్తూ, ఆయన ఈవెంట్స్ అవి ఇవి చేసేవాడు. మ్యారేజ్ ఈవెంట్స్ కానీ కచేరీలు ఇవన్నీ చేసేవాడు. ఆయనతో పాటు వెళ్ళేవాడు. రోజుకు 300 ఇచ్చేవాడు. రోజుకు 300 ఇచ్చేవాడు. అలాగలాగా మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా నేను ఆ ఊర్లో మా గురువుకు చాలా పేరు ఉండదు, ఆయన వెనకాల నేను తిరగడం వల్ల నాకు కూడా కొంచెం సర్కిల్ బాగా ఇంప్రూవ్ అయ్యేది. అప్పుడు నేను second hand music instruments, music instrument selling. ఇంకోటి ఏంటంటే నేను ఏదైనా జాబ్ చేయాలని ఏదో పేపర్లో, న్యూస్ పేపర్లో ఒక యాడ్ చూస్తే యోగా క్లాసెస్ చెప్పబడును అంటే ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి సార్ నేను చెప్తాను సార్ అంటే, సరే నీకు 3000 జీతం ఇస్తాను అన్నాడు యోగా. సరే మార్నింగ్ తెల్లవారుజామున యోగా క్లాసెస్ ఒక ఇద్దరు వచ్చేవాళ్ళు, ఇద్దరితో స్టార్ట్ చేశాను. తెల్లవారి 4 జామున, అప్పుడు అమ్మాయిలు ఏమంటే మొహమాట పడేవాళ్ళు, తెల్లవారు 4 జామునకి యోగా క్లాస్ వచ్చేవాళ్ళు. తెల్లవారు 4 జామున యోగా, 4 నుంచి 5 యోగా, 5 నుంచి 6 యోగా, 6 నుంచి 7 యోగా, మళ్ళీ 7 నుంచి 8, 8 నుంచి 9 guitar classes, singing vocal classes నేర్పించేవాడిని కంటిన్యూస్గా. దాని తర్వాత మా గురువు, నేను కాలేజీకి వెళ్ళేవాడిని. దాని తర్వాత మా గురువు దగ్గర శిష్యరికం చేసేవాడిని. దాని తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ ఆయన నాకు ఈ మ్యారేజ్ ఈవెంట్స్ ఇచ్చేవాడు, ఆ మ్యారేజ్ ఈవెంట్స్ చేసేవాడిని. దాని తర్వాత సెకండ్ హ్యాండ్ ఇన్స్ట్రుమెంట్స్ అమ్మేవాడిని. అంటే బతకాలి, సంపాదించాలి, నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మనకు అన్ని పనులు చేయాలి, అన్ని పనులు చేసేవాడిని. చేసుకుంటూ చేసుకుంటూ 300 నెలకు వచ్చేది. చాలా కష్టం. ఆ ఏజ్, ఆ స్టేజ్ చాలా కష్టంగా ఉండేది. ఏ విధంగా సంపాదించట్లే అట్లా ఒక 2 years అలా చాలా కష్టంగా ఉండేది. అలాగలాగ సర్కిల్.